ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. భారతదేశం ప్రస్తుతం ఒకవైపు పాకిస్తాన్తో బార్డర్లో హై వోల్టేజ్ టెన్షన్స్, ఇక మరోవైపు దేశంలో మావోయిస్టులతో లో ఇంటెన్సిటీ వార్. ఇదొక రకంగా కేంద్రం రెండు శత్రువులతో సైమల్టేనియస్గా డీల్ చేస్తున్న సిచ్యువేషన్. బార్డర్లో పాకిస్తాన్కు భారత్కు మధ్య జరుగుతున్న హై టెన్షన్ గురించి అందరికీ తెలిసిందే. ఇక మావోయిస్టులతో ఫైట్ విషయానికి వస్తే కేంద్రం ఆపరేషన్ కగార్ అనే మెగా యాంటీ మావోయిస్ట్ క్యాంపెయిన్తో మావోయిస్ట్ మూవ్మెంట్ను పూర్తిగా ఎలిమినేట్ చేయాలని చూస్తోంది. ఈ ఆపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఫిబ్రవరిలో స్టార్ట్ అయి మార్చ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి పీక్ చేరుకుంది. ఛత్తీస్గఢ్లోని దండకారణ్య రీజియన్, తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులోని అబూజ్మడ్ ఏరియాను మావోయిస్ట్ ఫ్రీ జోన్గా మార్చడం దీని ప్రైమరీ గోల్. లక్షల మంది paramilitary forces, Greyhounds, Bastar fighters, C sixty fours, drones, helicopters, satellite surveillance use చేస్తూ మావోయిస్ట్ స్ట్రాంగ్ హౌల్స్ ను టార్గెట్ చేస్తున్నారు. కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టులను పూర్తిగా వైప్ అవుట్ చేస్తామని డిక్లేర్ చేసేశారు. రెండున్నర దశాబ్దాల కిందట దాదాపుగా పద్నాలుగు రాష్ట్రాల్లో మావోయిస్టుల ఉనికి కనిపించేది. కానీ ప్రస్తుతం ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశాలో మాత్రమే కీలకంగా ఉన్నారు. తెలంగాణ, ఒడిశా విషయం ఎలా ఉన్నా ఛత్తీస్గఢ్లో మావోయిస్టు పొలిట్ బ్యూరో కేంద్ర కమిటీ మకాం వేసినట్లు ఖచ్చితమైన సమాచారం ఉండటంతో భద్రతా బలగాలు అటువైపు దూసుకెళ్తున్నాయి. ఈ ఆపరేషన్ కగార్ ప్రధానంగా ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కొనసాగుతోంది. భద్రతా బలగాలు, స్థానిక పోలీసులు ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. తెలంగాణలో ఆపరేషన్ కగార్ ఎఫెక్ట్ చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాలోని కర్రెగుట్ట హిల్స్లో కగార్ వేట కొనసాగుతోంది. మొత్తంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఇప్పటికే సుమారుగా ముప్పై మంది నక్సలైట్లను కేంద్ర బలగాలు మట్టుబెట్టినట్లు తెలుస్తోంది. అయితే తెలంగాణలో ఆపరేషన్ కగార్ వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య గురించి ఎగ్జాక్ట్ ఫిగర్స్ మాత్రం క్లారిటీ రావటం లేదు. ఎందుకంటే అఫీషియల్ రిపోర్ట్స్ అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. కానీ మొన్నటి ఎన్కౌంటర్లో కన్ఫామ్గా ఆరుగురు మావోయిస్టులు చనిపోయారని సస్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ ఆపరేషన్ లోకల్ ఆదివాసీల మీద సీరియస్ ఇంపాక్ట్ చూపిస్తోంది. సెర్చ్ ఆపరేషన్స్, డ్రోన్ యూసేజ్ వల్ల వాళ్ళ డైలీ లైఫ్ డిస్టర్బ్ అవుతోంది. ఫ్యూచర్లో ఆపరేషన్ కగార్ ఇంకా ఇంటెన్స్ అయ్యే ఛాన్సే కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరు డెడ్ లైన్ కోసం మరిన్ని ఎన్కౌంటర్స్, డ్రోన్ అటాక్స్ ప్లాన్ చేస్తోంది కేంద్రం. తెలంగాణలో ఈ ఆపరేషన్స్ వల్ల ఆదివాసీలతో టెన్షన్స్, ప్రొటెస్ట్ ఇంక్రీజ్ అయ్యే పాసిబిలిటీ కూడా ఉంది. ఆదివాసీల హక్కుల సంస్థలు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ చూపిస్తున్నాయి. మావోయిస్టులు పీస్ టాక్స్ కోసం ఒక నెల ఆపరేషన్ స్టాప్ చేయాలని డిమాండ్ చేశారు. కానీ కేంద్రం దీన్ని రిజెక్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక బార్డర్లో పాక్తో టెన్షన్స్ డిఎస్కలేట్ అవుతాయా లేక ఫుల్ స్కేల్ కాన్ఫ్లిక్ట్స్ కి వెళ్తాయా అనేది ఇంకా క్లియర్ కాలేదు. కానీ ఇప్పటికీ ఆపరేషన్ కగార్ కొనసాగుతూనే ఉంది.